మనిషి భూమి మీదకి వచ్చే లక్షల సంవత్సరాలు గడిచిపోయాయి. మనం రాళ్లతో వేటాడే కాలం నుంచి రాకెట్లను అంతరిక్షంలోకి పంపే స్థాయికి వచ్చాం. కానీ మనకెక్కడో ఒక అసలైన భయం మాత్రం మనసులోనే దాగి ఉంది. వచ్చే 100 సంవత్సరాలలో మనం బ్రతకగలమా, లేక మనిషి అనే జాతి క్రమంగా అంతరించిపోతుందా? ఈ ప్రశ్న సాధారణంగా కనిపించినా దీని వెనకున్న భవిష్యత్తు వాస్తవాలు చాలా భయంకరమైనవి. ఎందుకంటే ఈ ప్రపంచంలో జరిగే ప్రతి మార్పు, ప్రతి విపత్తు, ప్రతి టెక్నాలజీ అభివృద్ధి మనిషి భవిష్యత్తునే మార్చే శక్తి కలిగి ఉన్నాయి. ఇప్పుడు మనం జీవిస్తున్న 21వ శతాబ్దం చరిత్రలో అత్యంత కీలకమైన శతాబ్దం. ఎందుకంటే మనం చేసే చిన్న చిన్న తప్పులే మన భూమిని క్రమంగా మనకు అనుకూలంగా కాకుండా మార్చేస్తుంది. అదే సమయంలో మనం సృష్టించిన శాస్త్రం మనిషిని కాపాడే దిశగా పరిగెడుతూనే ఉంది. కాబట్టి నిజంగా వచ్చే 100 సంవత్సరాల తర్వాత మనం బ్రతికి ఉంటామా లేదా కథ ముగుస్తుందా అన్నదాని గురించి శాస్త్రవేత్తలు ఏమన్నారు అనేది ఇప్పుడు చాలా లోతుగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే బయట వేసవి చాలా వేడిగా ఉందనిపిస్తుంది కదా, కానీ ఇది కేవలం ప్రారంభం మాత్రమే. వచ్చే 100 ఏళ్లలో భూమి ఉష్ణోగ్రత 3 నుంచి 5 డిగ్రీలు పెరిగే అవకాశం ఉంది. ఇది చిన్న విషయం కాదు. ఇలాగే పెరిగితే పంటలు పండవు, నీటి కొరత చాలా ఎక్కువైపోతుంది, లక్షలాది జంతువులు చనిపోతాయి, కొన్ని దేశాలు సముద్రంలో మునిగిపోతాయి. మనిషి కోసం భూమి నివసించడానికి అనువుగా ఉండకపోవచ్చు. ఇది మనిషి బ్రతుకుపై నేరుగా దెబ్బ కొట్టే విషయం. ఏఐ అంటే మన మొబైల్లో వాడే చిన్న అప్లికేషన్ కాదు. రేపటి మనిషి కన్నా తెలివిగా, వేగంగా, శక్తిగా ఎదిగే యంత్రాలు. శాస్త్రవేత్తలు చెప్తున్నది ఏఐ ఒక్కసారి పూర్తిగా మనిషిని మించి ఆలోచించడం ప్రారంభిస్తే ఇది మన అవసరాలు కాదు, దాని నిర్ణయాలను మాత్రమే పాటిస్తుంది. ఒక్కసారి ఏఐ ప్రమాదకర నిర్ణయాలు తీసుకుంటే అణు ఆయుధాలు, రక్షణ వ్యవస్థలు, విద్యుత్ కేంద్రాలన్నీ యంత్రాల చేతికే వెళ్ళిపోతాయి. అలాంటి పరిస్థితుల్లో మనిషి జాతి కోసం నిలబడే అవకాశం చాలా తక్కువ. అయినా ఏఐ మనిషిని కాపాడే రక్షకుడిగా కూడా మారే అవకాశం ఉంది. ఇది మొత్తం మనం ఈ టెక్నాలజీని ఎలా నియంత్రిస్తామనే దానిపై ఆధారపడి ఉంది. కోవిడ్-19 ఎంత భయం చూపించిందో అందరికీ తెలుసు. అది ఒక చిన్న వైరస్ మాత్రమే. కానీ మంచు కొండల్లో, అడవుల్లో, జంతువులలో ఇంకా కనిపించని వందలాది వైరస్లు ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అవి బయటకు వస్తే ఒక్క రోజులోనే దేశాలు మూసుకుపోతాయి, వైద్యం అందుబాటులో ఉండదు, కొత్త వైరస్ను అడ్డుకోవటం చాలా కష్టమైపోతుంది. 100 ఏళ్లలో కనీసం 4 నుంచి 5 పెద్ద పాండమిక్స్ వచ్చే అవకాశం ఉందని అంచనా వేశారు. మన ఆకాశంలో రోజు వేలాది గ్రహశకాలు భూమిని దాటిపోతుంటాయి. మనం వాటిని పెద్దగా భావించము. కానీ డైనోసార్లు అంతరించిపోవటానికి కారణం ఒక పెద్ద ఆస్ట్రాయిడ్. అదే రకమైన పెద్ద ఆస్ట్రాయిడ్ భూమిపై పడితే సముద్రాలు మరిగిపోతాయి, ఆకాశం నల్లగా మసకగా మారిపోతుంది, భూమి మొత్తం చీకట్లో పడిపోతుంది, మనిషి దాదాపు పూర్తిగా అంతరించిపోతాడు. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం వచ్చే 100 ఏళ్లలో ఒక పెద్ద ఆస్ట్రాయిడ్ భూమిని తాకే అవకాశం చాలా తక్కువ.
కానీ జీరో కాదని చెప్పారు. అణుబాంబు ఒక్కటి పడితే ఒక పెద్ద నగరం మ్యాప్ నుంచి మొత్తంగా అదృశ్యమైపోతుంది. ప్రపంచంలో సుమారు 13,000 అణుబాంబులు ఉన్నాయి. ఆలోచించండి, 13,000. ఒక దేశం తప్పు చేస్తే ఆ ప్రభావం ప్రపంచాన్ని మొత్తం దెబ్బతీస్తుంది. అణుయుద్ధం జరిగితే సూర్యకాంతి భూమికి రాదు, పంటలు పండవు, ఆహారం దొరకదు, చలి విపరీతంగా పెరిగిపోతుంది. ఇది భూమిని న్యూక్లియర్ వింటర్లోకి నెట్టివేస్తుంది. సైంటిస్టులు చెప్తున్న ప్రకారం ఆపదలలో అత్యంత ప్రమాదకరమైనది ఇదే. చివరిగా, ఇప్పటి జీవితం చాలా సౌకర్యవంతంగా మారిపోయింది. పని కంటే మిషన్లు ఎక్కువ చేస్తున్నారు. ఇది మన ఆరోగ్యాన్ని క్రమంగా బలహీనపరుస్తుంది. ఇమ్యూనిటీ తగ్గిపోవటం, కొత్త వ్యాధులకు బలహీనపడటం, జెనెటిక్స్ లోపాలు పెరగటం, ఇలా వచ్చే 100 ఏళ్లలో ఇది మనిషి జీవన నాణ్యతను పూర్తిగా మార్చే అవకాశం ఉంది. ఇన్ని ప్రమాదాలున్న మనిషి వద్ద ఒక అద్భుతమైన శక్తి ఉంది: బుద్ధి, టెక్నాలజీ, సృజనాత్మకత. మనిషి ఇప్పటికే మంగళ గ్రహం మీద కాలనీ ప్లాన్ చేస్తున్నాడు. వ్యాధులను పూర్తిగా నాశనం చేసే ట్రీట్మెంట్ను తీసుకుంటున్నాడు. ఏఐను నియంత్రించే పద్ధతులు వెతుకుతున్నాడు. భూమిని కోలుకునే టెక్నాలజీని రూపొందిస్తున్నాడు. అంటే మనిషి నశించే అవకాశం ఉంది, కానీ బ్రతికే శక్తి ఇంకా ఎక్కువ ఉంది. వచ్చే 100 ఏళ్లలో మనిషి భవిష్యత్తు ఒక అడ్డంకుల మార్గం లాగానే కనిపిస్తుంది. క్లైమేట్ చేంజ్, అణుయుద్ధం, వైరస్లు, AI ప్రమాదం, ఇవి మన భవిష్యత్తు మీద నిబంధనలను రాస్తూ ఉన్నాయి. కానీ మరోవైపు మనిషి కూడా అదే వేగంతో టెక్నాలజీని ఉపయోగిస్తూ ఈ ప్రమాదాలను ఓడించే ప్రయత్నం చేస్తున్నాడు. శాస్త్రవేత్తలు చెప్తున్న అంచనా ఇలా ఉంది: మనిషి వచ్చే 100 ఏళ్లలో పూర్తిగా అంతరించిపోయే అవకాశం 25%. కానీ సరైన నిర్ణయాలు తీసుకుంటే 100 ఏళ్ల తర్వాత కూడా మనిషి భూమిపై బలంగా బ్రతికే అవకాశం 75% ఉంది. అంటే మన భవిష్యత్తు శాస్త్రం చేత కాదు, మన చేత తీసుకునే నిర్ణయాల చేత నిర్ణయించబడింది. మనం భూమిని కాపాడితే భూమి మనల్ని కాపాడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.